సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. పంతొమ్మిది వందల పదిహేడవ సర్వసౌభాగ్య దేవిత్రయ గీతా జ్ఞానయజ్ఞము దిగ్విజయంగా నెరవేర్చి భగవత్కృపకు పాత్రులైనటువంటి ప్రతి ఒక్కరూ, సహృదయ దాతలు, గతయజ్ఞ నిర్వాహకులు, శ్రీ లక్ష్మీ కన్వెన్షన్ యాజమాన్యం వారు, అదేవిధంగా సేవారూపేణ సహకరించిన వాళ్ళు, అమ్మవారిని చూడాలనేటువంటి భక్తితో వచ్చినటువంటి వాళ్ళు అందరికీ, మరి ఇక్కడ నిస్వార్థ చేసిన సేవ చేసినటువంటి మా ఈ లక్ష్మీ కన్వెన్షన్ యాజమాన్యము సూపర్వైజరు మా ఆత్మీయుడు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సుదూర ప్రాంతాలను వచ్చినటువంటి వాళ్ళు, మమ్మల్ని అందరినీ కూడా ఈ దేశంలోనే కాక ప్రపంచానికంతా కూడా పరిచయం చేస్తున్న ప్రత్యేక ప్రత్యేక అంబి గారికి, విద్యానిధి అంబి గారికి ప్రత్యేక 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 శుభాశిస్సులు. ఆధ్యాత్మిక కార్యక్రమం ఎక్కడా ఉన్నా మా విద్యానిధి అంబి మహారాజ్ గారు ఉంటారు. ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మమ్మల్ని అందరినీ కూడా విదేశాలకు పంపిస్తుంటాడు. కాబట్టి అదేవిధంగా సన్వెల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, చేవెళ్ళ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా రంగనాథపురం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా రకరకాల సూచనలు చేస్తూ నన్ను ఈ కార్యక్రమం దిగ్విజయడానికి సహకరించిన ప్రతి ఒక్క భక్తులకు ధన్యవాదాలు తెలుపుతూ, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, ఎల్లవేళలా అందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని జగన్మాతను ప్రార్థిస్తారు. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.